Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఒక శ్రేష్టమైన వాగ్దానము, హెచ్చరికతో కూడిన వాగ్దానం పరలోకపు తండ్రి మనకు అనుగ్రహిస్తుండు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఒక దినాన విశ్వాసులు లెక్క అప్పగించాలని వాక్యము సెలవిస్తుంది. దేహంతో చేసిన వాటన్నిటికీ అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే సంజాయిషు ఇవ్వాలని వాక్యము సెలవిస్తుంది. విశ్వాసి యొక్క తీర్పు గురించి అనేకమైన వచనాలు మనము వాక్యంలో గమనిస్తాం. విశ్వాసులందరికీ తీర్పు ఉంటుంది, మినహాయింపులు ఉండవు అని వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 12వ వచనము, మొదటి కొరింథీయులకు 3వ అధ్యాయము 12 నుండి 15 వచనాలు, మరియు ప్రసంగి 12 అధ్యాయం 14వ వచనము, ఇంకా అనేక వచనాలు విశ్వాసుల తీర్పు గురించి వాక్యంలో ఉన్నాయి. అయితే ఈ తీర్పులో మనము గమనించాలి, క్రీస్తు యొక్క న్యాయపీఠము ఎదుట విశ్వాసి నిలబడవలసి ఉన్నది. న్యాయాధిపతి క్రీస్తే ఆ పీఠంపై కూర్చొని న్యాయము తీరుస్తాడు. అనగా విశ్వాసి తీర్పు మనము తేలిగ్గా నిర్లక్ష్యంగా తీసుకోకూడదని వాక్యము సెలవిస్తుంది. ఎందుకనగా ఒకవేళ విశ్వాసి తన సమయం అంతా వృధా చేసినప్పుడు, దేవుని పిలుపుకు లోబడక తన సొంత కార్యాల్లో ఉన్నప్పుడు సిగ్గుపడే అవకాశం ఉంది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ రోజు అన్నీ కూడా తేటతెల్లం అవుతాయి, అనగా బహిరంగంగా బట్టబయలు అవుతాయి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు పరీక్షించి బాహాటంగా వ్యక్తుల యొక్క నిజ స్వరూపము, రహస్యమందు చేసిన ప్రతి కార్యాలు, వ్యక్తిత్వము, మన మాటలు, మన పనులు, మన మనస్తత్వాలు, ఉద్దేశాలు మరియు పరిచర్య సమస్తం కూడా దేవుడు బట్టబయలు చేస్తాడు. మరియు విశ్వాసి కనపరిచిన నమ్మకానికి మరియు అపనమ్మకానికి మనము సంజాయిషు ఇవ్వాల్సి ఉంటుంది. మరియు దేవుడిచ్చిన ఆ గొప్ప కృప మనకు అందుబాటులో ఉండగా అవకాశాలు, ఆ రీతిగా మనం చేసిన చర్యలు, క్రియలు వాటన్నింటి గురించి లెక్క చెప్పాలి అని వాక్యం సెలవిస్తుంది. మరియు ఆ తీర్పులో మనము ఏ రీతిగా నిలబడతాము? బాలనమ్మకమైన మంచి దాసుడా అని మనము యేసుక్రీస్తు ఎదుట మెప్పు పొందుతామా? ఆనందభరితలం అవుతామా? లేక ఆ తీర్పులో మనము తల వంచుకొని సిగ్గుపడవలసి ఉంటుందా?
దేవుడి రోజు మనకు హెచ్చరిక అనుగ్రహిస్తూ ఉండగా, రానున్న ఈ తీర్పు పట్ల క్రైస్తవుడా భయము కలిగి ఉండాలి, బాధ్యతతో ఉండాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి, పవిత్రతను కాపాడుకోవాలి, భయభక్తులు కలిగి జీవించాలి అని దేవుడు మనకు హెచ్చరిక దయచేస్తూ ఉండగా, ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు రండి కలిసి ప్రార్థనలో ఏకీభవించి, ప్రభువా, ముందున్న ఆ తీర్పు నిమిత్తం ప్రభువా నన్ను సిద్ధపరచండి అయ్యా. న్యాయపీఠం ఎదుట మీ అందు ప్రభువా, మీ ఎదుట మేము నిలబడి ఉండగా సిగ్గు లేని ముఖములతో ప్రభువా మిమ్మల్ని తండ్రి సంతోషంగా, ఆనందంగా, జీవోత్సాహంతో ప్రభువా ఎదుర్కొనే కృప మాకు దయచేయమని ప్రార్థనలో వేడుకుందాం. రండి కలిసి వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన హెచ్చరికతో కూడిన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా, క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట మేమందరము ప్రతి విశ్వాసి కూడా ప్రభువా ప్రత్యక్షం కావాలని వాక్యం సెలవిస్తుండగా, ప్రభువా మేము అప్రమత్తంగా జీవించుటకు, మెలకువ కలిగి జీవించుటకు ప్రభువా కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం. ప్రభువా, మా సమయాన్ని, మీరిచ్చిన ధనాన్ని, మీరిచ్చిన ఈ జీవిత కాలాన్ని, మీరిచ్చిన ధనమును ప్రభువా ఏ రీతిగా నిత్య జీవము కొరకు వెచ్చించాలో, ఏ రీతిగా నిత్యత్వములో అనేక ఆత్మల రక్షణార్థమై ప్రభువా వాటిని ఖర్చు చేయాలో మాకు నేర్పించమని వేడుకొంచున్నాం. దేవా, వ్యర్థమైన ఇహలోకపరమైన విషయాలకు తండ్రి మా సమయమంతా, మా జీవితమంతా, మా ధనమంతా ప్రభువా వృధా చేయకుండా ప్రభువా నిత్య జీవం వైపు మా కన్నులు ఎత్తి ప్రార్థించుటకు, పనిచేయుటకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. మీకు ఎంతో స్తోత్రం. ఈ వాగ్దానం మాకు ఇచ్చినారు దేవా. అయ్యా, ఈ హెచ్చరికంతని జాగ్రత్తగా పాటించిన కృప దయచేయమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.